నీట్ పేపర్ లీకేజ్ ఘటనపై ఖమ్మంలో విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టారు. నగరంలోని నూతన బస్ స్టేషన్ సమీపంలో వామపక్ష విద్యార్థి సంఘాలు ప్రధాని దిష్టిబొమ్మ దహనం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పేపర్ లీకేజ్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. పేపర్ లీకేజ్తో లక్షలాది మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని వారు ఆరోపించారు.
సుప్రీంకోర్టు జడ్జితో విచారణ వెంటనే డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ, down down Modi. సిగ్గు సిగ్గు పార్లమెంట్లో మోడీ స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు పార్లమెంట్లో ప్రధాని స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు నీట్లో ప్రధాని స్పందించకపోవడం. Down down Modi, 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 down down Modi. రాజ్యం దోపిడీ రాజ్యం. నీటు సమస్య పైన పార్లమెంట్లో కనీసం ఇప్పటివరకు నరేంద్ర మోడీ స్పందించకపోవడం నిరసిస్తూ వెంటనే సుప్రీంకోర్టు జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దహన కార్యక్రమాన్ని కనీసం పోలీసులు దీన్ని దిష్టిబొమ్మ దహనం చేయొద్దని చెప్పేసి దాన్ని భగ్నం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇది ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ కనీసం మీరు దిష్టిబొమ్మ దహనం చేసుకునే కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడానికి మీరు ఎందుకు అనుమతి ఇవ్వట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు కేవలం మీరు దీన్ని సిబిఐకి అప్పచెప్పి ఈ నీటిని మీరు పక్కదారి పట్టించాలని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నారు. దీంట్లో బీజేపీ నాయకులు చాలామంది కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు వాళ్ళు దోచుకున్నారు. కాబట్టి ఆ దోపిడీ మొత్తం బయటపడిద్దని చెప్పేసి మోడీ జేబు సంస్థ అయినా సిబిఐకి అప్పచెప్పడాన్ని మేము ఖచ్చితంగా నిరసిస్తూ ఉన్నాం. సిబిఐకి అప్పచెప్పడం కాదు, తక్షణమే సుప్రీంకోర్టు జడ్జితోటి, సిట్టింగ్ జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీటు ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ఉధృతం అవుతుందని చెప్పి, ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నీట్ పరీక్ష రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ స్పందించకపోవడం ఇది అత్యంత బాధాకరం. కానీ నరేంద్ర మోడీ స్పందించకుండా ఇవాళ తన ఆఫీస్ కార్యాలయానికే పరిమితమైనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాస్తే రాసినటువంటి నీట్ పరీక్ష కనీసం సక్రమైనటువంటి మార్గంలో నిర్వహించకుండా ఈ పరీక్ష బీహారు, గుజరాత్, తర్వాత హర్యానా రాష్ట్రంలో విపరీతంగా లీకేజ్ చేసి ఒక పేపర్ 30 లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కనిపిస్తుంది. ఇవాళ ఎన్టీఏని పూర్తిగా రద్దు చేయాలి. ఇవాళ ఎన్టీఏ తరపున ఎన్టీఏ ద్వారా నిర్వహించినటువంటి ప్రతి పరీక్ష కూడా ఇవాళ దేశంలో 72 పరీక్షలు ఇవాళ లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 72 లీకేజ్ అయిన పరీక్ష ఫలితాలని ఇవాళ రీ ఎగ్జామ్ పెట్టి ఇవాళ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని.